లక్ష్మీనరసింహ స్వామికి, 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 లక్ష్మీనరసింహ స్వామికి.
జై జై సింహ, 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 జై జై సింహ.
నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ.
ఆవిర్భావ రేపు సాయంకాలం ఉంటుంది కాబట్టి దాని సందర్భంగా, జయంతి సందర్భంగా అక్కడ ఉండ్రుగొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో సాయంత్రం పూట అక్కడ అక్కడ అభిషేకాలతో సహా మొత్తం అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. దాని తదనంతరం స్వామివారి కళ్యాణం కూడా స్వాతంత్ర సందర్భంగా కళ్యాణం కూడా జరుగుతుంది. తదనంతరము ఒక హోమం, ప్రత్యేకమైనటువంటి ఒక హోమం కూడా జరిగి అందరికీ కళ్ళ విందుగా ఉంటుంది. అందరూ కూడా స్వామివారి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నవకలశాభిషేకం జరిగింది స్వామివారికి ముందర. కలశాభిషేకం తర్వాత మనం మొదటిసారిగా ఏంటంటే స్వామివారి ఊరేగింపు ఒకటి, అంటే నగర సంకీర్తన అనేది సూర్యాపేటలో జరపాలి అనేది ఒక నిర్ణయం తీసుకున్నాము. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఉండ్రుగొండ లక్ష్మీ స్వామికి సంబంధించిన నగర సంకీర్తన సూర్యాపేటలో సూర్యాపేటలో జరుగుతుంది. నృసింహ జయంతి, వైష్ణవ నృసింహ జయంతి, స్మార్త నృసింహ జయంతి, తర్వాత వచ్చే పౌర్ణమి, ఈ మూడు రోజులు కలిసి కలిసి వచ్చేట్టుగా నృసింహ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. తప్పనిసరిగా గా సూర్యాపేట పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడంతో పాటు రేపటి కార్యక్రమాలు వరుసగా ఉన్న కార్యక్రమాలన్నింటినీ కూడా పార్టిసిపేట్ చేస్తుందిగా కోరుతున్నాను.
జై జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ ఉండ్రుగొండ లక్ష్మీనరసింహస్వామి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని సూర్యాపేట పట్టణంలో ఈరోజు మన నగర నగర ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పురవీధుల గుండా తిరిగి కొత్త బస్టాండ్ వరకు ఈ ర్యాలీ చేరుకుంటుంది. అనంతరం రేపు ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని దేవస్థానంలో సాయంత్రం ఐదు గంటలకు మన హోమము స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి కళ్యాణము, కళ్యాణం అనంతరము హోమగుండం కని విని ఎరగని రీతిలో రేపు ఏర్పాటు చేస్తుండ్రు. రేపు జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ఉండ్రుగొండ దేవస్థానంలో జరిగేటువంటి కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.
నందలాల
బృందావన సంచార రాధే నందలాల, సంచార రాధే నందలాల, రాధే నందలాల,
బృందావన శంకర రాజనందలాల రాజనందలాల.
రాధే నందలాల, రాధే నందలాల. బృందావన సంచార రాధే నందలాల, బృందావన సంచార రాధే నందలాల, మురళి మనోహర రాధే నందలాల, మురళి మనోహర రాధే నందలాల, మురళి మనోహర రాధే నందలాల, మురళి మనోహర రాధే నందలాల. జై బోలో ఉండ్రుగొండ నరసింహ స్వామికి జై. శ్రీరామ్ పవన సుత హనుమాన్ కి.
సార్ వీళ్ళని మేడం మీరంతా.
వాయు కుమార వానర వీరా, వాయు కుమార వానర వీరా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, సీతారాం జయ రాధే శ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, సీతారాం జయ రాధే శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతా.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆపళని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఆశబరి మణికంఠుని గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
ఏమి చూసి నిలచినవయ్యో నరసింహ. నరసింహుడావు, జ్వాల నరసింహుడావు, మచ్చ నరసింహుడావు, నరమురుగా రూపుడావు, నరమురుగా రూపుడవయ్యా నరసింహ. ఏమి చూసి నిలచినవయ్యో నరసింహ. యాదగిరి గుట్ట మీద లక్ష్మీ నరసింహ స్వామి, లక్ష్మీ నరసింహుడావు, ఆది నరసింహుడావు, గుట్ట మీద నిలచినవయ్యో నరసింహ. ఏమి చూసి నిలచినవయ్యా నరసింహ.
రామ రామ ఎల్లమ్మతో రాముల పరిశానెల్లమ్మతో. రామ రామ ఎల్లమ్మతో రాముల పరిశానెల్లమ్మతో. రామ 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 రామ.